హాయ్ హలో అండి, welcome back to our channel Arunanivas Telugu vlogs అండి. ఈ వ్లాగ్ వచ్చేసి చాలా రోజుల కిందటండి. ఇప్పుడైతే నేను వీడియో అనేది యూట్యూబ్లోనే సెండ్ చేస్తున్నా. సో ఈ వీడియో ఉందనేది కూడా మర్చిపోయానండి. సో నేను 7th class ఉన్నప్పుడైతే ఈ టెంపుల్కి అయితే వెళ్ళాను. మరి ఇన్ని ఇయర్స్ తర్వాత అయితే నేను ఇస్కాన్కి అయితే వచ్చానండి. అక్కడైతే చాలా అప్పటికి ఇప్పటికీ వేరియేషన్ చాలా ఉందండి. అప్పుడు ఉన్నంతగా ఇప్పుడైతే లేదు, తగ్గిపోయింది. సో డెవలప్ అయితే అయింది, కానీ అప్పుడు వేరుగా ఉంటే ఇప్పుడు వేరుగా ఉందన్నమాట. నేను చాలా ఇయర్స్ తర్వాత అయితే వెళ్ళాను. అక్కడ ఎండలు ఉన్నాయనేసి, అంటే ఎండలు ఉన్నాయి కదా, బండలు అంటే టైల్స్ బయట వేడిగా ఉన్నాయని మ్యాట్లు అయితే వేశారు. సో చల్లగా ఉందండి అసలు వెళ్తుంటే గుళ్ళోకి నడుచుకుంటా. సో వెళ్ళగానే అక్కడ కృష్ణుని ఆరాధన అయితే చేస్తున్నారనమాట. ఇక్కడ చాలా ప్రశాంతంగా అనిపించింది. కాసేపు ఆరాధన విని ప్రసాదం తీసుకొని అయితే వచ్చేసామండి బయటికి. సో కృష్ణుడు ఆరాధన అయిపోయాక మేము ఇక్కడ అన్నదానానికి అండ్ అమౌంట్ చదివించేసి, సో మేము అలా గుడి చుట్టూ తిరిగేసి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే అసలు పక్షులు అండ్ కుందేళ్ళు జంతువులు అనేది ఉండిండా, ఇప్పుడైతే లేవండి. అన్నీ తీసేసారు అనుకుంటా, ఏం పెట్టలేదు. ఓన్లీ గార్డెన్ ఒక్కటే ఉందన్నమాట. చాలా చల్లగా ఉందండి, అసలు చాలా చల్లగా ఉంది. అసలు ఆ టెంపుల్లో నుంచి బయటకు రావాలని అనిపించలేదు. బయటకు రాగానే దోమలు అయితే కుట్టేశాయి. కానీ ఆ సరౌండర్లో ఉన్నంతసేపు ఏ దోమలు అనేది లేవండి. చాలా చల్లగా ఉంది. అండ్ వాటర్ ఫెసిలిటీ ఎక్కువ ఉండడం వల్ల కూడా అక్కడ దోమలు అయితే అస్సలు లేవు. ఇక్కడ చూడండి, చిన్న కృష్ణుడు, వసుదేవుడు చిన్న కృష్ణుడు యమునా నదిని దాటించి గోకులంలో చేర్చుట. హరే కృష్ణ హరే కృష్ణ హరే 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 కృష్ణ అని ఇక్కడైతే దృశ్యం అయితే అంటే ఎన్నో ఉన్నాయండి, నేనైతే ఎంచుకోలేదు. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చిన్న మందిరంలో అనేది సెట్ చేసి పెట్టారనమాట. అప్పుడు ఉండిండా అంత నాలెడ్జ్ లేదు, చిన్న పిల్లలం కదా, 7th అంటే ఏదో చూడల్లా అంటే కొత్త టెంపుల్ అనేసి అప్పుడు ఇంతగా అబ్జర్వ్ చేయలేదు. సో ఇప్పుడైతే నేను అన్ని ప్రతి ఒక్కటి షూట్ చేయాలని అయితే అనుకున్నాను. సో అక్కడైతే ఫొటోస్ అలా లేదు, అయినా కూడా నేను తీసానండి వీడియో అనేది.
ఇంకా గుడి చుట్టూ తిరుగుతున్నప్పుడు ఫస్ట్ అదండి అదే వసుదేవుడు కృష్ణుడిది. ఇక్కడ నెక్స్ట్ మళ్ళీ వచ్చేసి శ్రీకృష్ణుడు బలరాముని వెన్న దొంగలించి ఒక నిమిషం, గోప బాలురలకు కోతులకు పంచుట ఈ దృశ్యం అయితే ఇక్కడ అయితే ఉందని. చిన్న చిన్న కోతులు తన స్నేహితులకు అందరికీ వెన్ననైతే పంచుతూ ఉన్నాడు. ఆ దృశ్యం అయితే ఇక్కడ అనేది ఉందండి. రియల్గా చూసినట్టు అనిపిస్తుంది ఈ దృశ్యాలు అనేది. చాలా బాగా అనిపించింది, మనసు ప్రశాంతంగా అనిపించింది. కృష్ణుడిని ఆరాధిస్తూ కృష్ణుడు జపతపాలు చేసుకుంటూ అక్కడే ఉండాలనిపించింది. చాలా బాగా అనిపించింది, పీస్ఫుల్గా ఉంది అన్నమాట అక్కడ వచ్చేసి. ఇంకా చాలామంది అయితే లేరు, కొద్దిమంది అయితే వచ్చారనమాట. అంత రష్ అనేది లేదనమాట ఇక్కడ. మామూలు టైంలో అయితే ఉండిందేమో. సో ఇక్కడైతే శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని చిటికిన వేలుతో ఎత్తుట, హరే కృష్ణ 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 హరే కృష్ణ, హరే రామ్ హరే రామ్ హరే కృష్ణ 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 అని అయితే ఇక్కడ అయితే ఉందన్నమాట. అసలు ఇంకా అన్నీ షూట్ చేస్తూ ఫొటోస్ తీసుకుంటూ మధ్య మధ్యలో అనేది అక్కడైతే ఫొటోస్ తీసుకుంటూ అయితే వచ్చేసామండి. ఈ టెంపుల్ చుట్టూ ఇలా చిన్న చిన్న దృశ్యాలు అనేది పెట్టినారు. సో అవన్నీ ఆయన ఏమంటారు, ఆయన లీలలు అన్నమాట ఇవన్నీ. అందుకని అన్నీ షూట్ చేస్తూ వచ్చాను. ఎక్కడ చూసిన తులసి మొక్కలు అన్నమాట. చుట్టూ తులసి మొక్కలు అండ్ పూల చెట్లు అండ్ పండ్ల చెట్లు అన్నమాట. గార్డెన్ అయితే ఇలా అయితే పెట్టారు, చాలా బాగుంది. వాటర్ కూడా చాలా బాగా పెట్టేశారు అన్నమాట, చల్లగా ఉందన్నమాట. యమునా నదిలో కలియుని పడగలపై నృత్యం చేయుట ఆ దృశ్యం అయితే ఇక్కడ అవుతూ ఉందన్నమాట. హరే కృష్ణ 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 హరే కృష్ణ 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 హరే రామ్ హరే రామ్ హరే కృష్ణ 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 అని ఇక్కడైతే పడగలు వచించి పాముల్ని వచించి పడగలపై తను నాట్యం చేస్తాడు కదా, ఆ దృశ్యం అయితే ఉందన్నమాట ఇక్కడ. సో అన్నీ అయితే నేను క్యాప్చర్ చేసి అయితే తీసుకొని అయితే వచ్చేసానండి వీడియో అన్నమాట.
ఇంకా అక్క వాళ్ళతో వెళ్ళాం కదా, ఇంక అందుకని చాలా ఇయర్స్ తర్వాత వెళ్ళాం కదా, అన్నీ చూసి అయితే వచ్చేసాము. నైట్ అయితే వెళ్ళాము, 7కి అలా అయితే వెళ్ళామండి. 8:30 వరకే టైం అనమాట. నేను చెప్పిందే పది పది సార్లు చెప్తూ ఉంటే నన్ను అయితే క్షమించండి. నేను ఏం మాట్లాడుతున్నాను ఏమని నాకైతే అర్థం కావడం లేదు వాయిస్ ఓవర్లో అనేది. కొద్దిగా నత్తి నత్తిగా అయితే మాట్లాడుతూ ఉంటానన్నమాట. అందుకే కొద్దిగా స్పష్టంగా చదవలేకపోతున్నాను. మీరైతే నేను తప్పుగా చదువుతున్నాను అయితే అనుకోకండి, ఓకేనా? ఇక్కడ వచ్చేసి నాగేంద్ర మోక్ష ముసలితలను విష్ణువు ఖండించుట. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ్ హరే కృష్ణ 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 హరే రామ్ అని అయితే ఇక్కడ శ్రీకృష్ణుడు ముసలి తలాని ఖండించేదైతే చూపించారండి. ఇక్కడ వసిస్తూ ఉన్నాడనమాట. నాగేంద్రుని బాధ ఆయన ఆరాధించినప్పుడు కృష్ణుడు అయితే వస్తాడు కదా, అదైతే ఉందన్నమాట ఇక్కడ. అక్కడ లైట్ ఉంది కదా, అక్కడైతే పైన అన్నమాట. అక్కడ వచ్చేసి పైన అనేది చాలా అంటే పైకి వెళ్ళి సరౌండర్లు చూసేసి ఆ లిపిలు అయితే ఉన్నాయన్నమాట. అప్పుడు పైకి పోనిస్తారో లేదో కూడా తెలీదు. ఇంతకు ముందు అయితే పైకి వెళ్ళి ఒక రౌండ్ వేసేసి అక్కడ లిపులన్నీ చదివేసి వచ్చేవాళ్ళము. చూడండి, ఇక్కడ సీతకొక చిలుక అనేది ఉందని నేనైతే షూట్ చేశాను. అన్నీ ఆయనకి ఇష్టమైనవే కాబట్టి అక్కడైతే ఉన్నాయన్నమాట. ఇక్కడైతే అన్ని తులసి మొక్కలు, జామ చెట్లు, అరటి చెట్లు, గార్డెన్ అయితే చాలా చల్లగా ఉందన్నమాట. ఇక్కడ క్షీరసాగర విష్ణువు మర్దనము చేయుట, శివుడు కాలకుట విషమును స్వీకరించుట. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 కృష్ణ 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 అని ఇక్కడైతే ఉందన్నమాట. ఆయన కాలకుట విషమును స్వీకరిస్తాడు కదా, ఆ దృశ్యం అయితే ఇక్కడైతే ఉందన్నమాట. అన్ని ప్రతి ఒక్కటి మేము చూసేసి వచ్చేసామండి. అన్నీ ఆల్మోస్ట్ నేను కవర్ చేశానైతే అనుకుంటున్నాను. ఇక్కడ నరసింహస్వామి నాగపడగల దృశ్యంతో ఉందన్నమాట. ఇక్కడ అయితే ఫొటోస్ కూడా తీసుకొని అయితే వచ్చాము. నేనైతే ఇది ఫస్ట్ టైం అయితే చూస్తున్నా ఇక్కడ. ఇంతకుముందు నేను చూసాను లేదో గుర్తయితే లేదు.
ఇక్కడ సీతారామ లక్ష్మణ హనుమ సామెతము సామెతము.
హనుమ
సో ఇక్కడ ఇలా అయితే ఉందండి. హరే కృష్ణ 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 హరే కృష్ణ. నేను అంటే తడబడుతూ ఉంటూ చదువుతున్నానేమో ఏమనుకోకండి. సో నా ఛానల్ని కొద్దిగా సపోర్ట్ చేయండి అబ్బా. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ మటుకు ఇవ్వడం లేదు. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు మోర్ వీడియో మోటివేషన్ అయితే కలుగుతుందండి. వేరే వాళ్ళకు కూడా రీచ్ అవుతుందని నాతో అనుకుంటున్నాను మీరు వీడియో లైక్ చేయడం వల్ల. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి హిరణ్యక శివుని వదిలించుట అంటే పొట్ట భాగమని ఇలా చీల్స్తాడు కదా నరసింహస్వామి, ఆ దృశ్యం అయితే ఇక్కడ అయితే ఉందండి. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో ఈ గుర్రాలు వచ్చేసి నిజంగా ఆ రథాన్ని లాగుతున్నట్టుగా ఉంది కదా. గుర్రాలతో రథము శ్రీకృష్ణుడి రథము వెళ్తున్నట్టుగానే ఉంది కదండి. చాలా బ్యూటిఫుల్గా అయితే నియమించారు ఈ టెంపుల్ వచ్చేసి. ఇంకా మేమంతా లొకేషన్ అంతా షూట్ చేసి వచ్చాము. అవి రెండు అంతస్తులేమో పెద్దవిగా ఉన్నాయన్నమాట. ఇంకా అన్నీ షూట్ చేసి భయం భయంతో షూట్ చేశాను. అక్కడ అంటే రాశారనమాట ఫొటోస్ తీయకూడదు అనేసి. ఇంకా మేమైతే ఆయన కూడా ఫొటోస్ అండ్ బయట గుడి లోపల కాదు బయట అంటే సరౌండర్లో బయట అన్నమాట, గార్డెన్ టైప్ గార్డెన్లో అన్నమాట షూట్ చేసుకున్నాను. లోపలైతే షూట్ చేయలేదు అంతగా, ఒక ఆరాధన మటుకు ఒక్కటే తీసాను దేవుడిది. మేము కూర్చున్నప్పుడు కొద్దిగా క్లిప్ అనేది తీసానండి. సో ఇదేనండి వ్లాగ్ వచ్చేసి. ఇంకా మేమైతే బయటకు అయితే ప్రసాదాలు తీసుకొని అయితే వచ్చేసాము. ఇంకా ప్రసాదం తీసుకున్నది కూడా వీడియో అయితే షూట్ చేయలేదు. సో ఇంకా వీడియో తీసుకుంటే ఇలా అయితే వచ్చాను. సో ఎంత బాగుంది కదా, సేమ్ రియల్గా గుర్రాలు నడుచుకుంటూ రథాన్ని లాగించుకుంటూ వస్తున్నట్లు దృశ్యంగా ఉంది కదా. చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఇస్కాన్ అయితే. పక్కన పార్క్ ఉందన్నమాట. ఇంకా పార్క్ ఈ టైంలో క్లోజ్ చేశారు. సో ఇంకా మేము పార్క్కి అయితే వెళ్ళలేదు. ఇంకా బయటనే కూర్చునే ప్లేస్ ఉందన్నమాట, కూర్చోవడానికి వాళ్ళు వసతి ఏర్పరిచారు. ఇంకా ఆడ వచ్చేసి కూర్చొని కొద్దిగా ప్రసాదం తినేసి అయితే మేము ఇంటికి అయితే బయలుదేరి వచ్చేసాము. ఇక్కడ కూర్చున్నామండి.
ఇంకా కూర్చొని ప్రసాదం తీసుకొని అయితే ఇంకా బయలుదేరి వెళ్దామనేసి ఉన్నాము. సో నాకైతే అక్కడి నుంచి రావాలని అనిపించలేదు, అయినా కూడా ఇంకా తప్పదు కదా, ఇంకా వచ్చేసామన్నమాట. ఇంకా నేను బొట్టు పెట్టుకోలేదని మళ్ళీ వెళ్ళి టెంపుల్లోకి నేను ఇంకా బొట్టు అయితే పెట్టుకొని వచ్చానండి. అదైతే వీడియో షూట్ చేస్తున్నాడు. సో ఈ వీడియోకి నేను మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని.